రాను రాను హిందువులంటే ఎంత చులకన అయిపోతుందంటే ఈ ప్రభుత్వాలకు కానీ, ఈ రాజకీయ పార్టీలకు కానీ, ఇప్పుడున్న అధికారులకు కానీ ఎంత అంటే చీమలాగా కనబడుతున్నట్టున్నారు. ఎందుకంటే తాజాగా జరిగిన నిన్న జరిగిన ఒక సంఘటనను మనం చూసినట్లయితే బంజారాహిల్స్లోని హనుమాన్ దేవాలయం దాదాపు రెండు వందల సంవత్సరాల నుంచి ఉంది. మరి అదేమి ఓ ఒక సంబంధించిన వ్యక్తి ప్రైవేటుకు సం ప్రైవేటు ఆస్తిలో లేదు, రోడ్డుకు అడ్డంగా లేదు, లేదా హైడ్రా నిబంధనలు ఈ మధ్యలో చెరువు శిఖాన్ని చెరువు హైడ్రా పేరుతో చెరువు శిఖాలను ఆక్రమించి కట్టుకున్న లాంటి జాబితాల్లో కూడా ఈ దేవాలయం లేదు. కానీ బంజారాహిల్స్ తహసీల్దార్ అనేటువంటి అనిత అనిత గారు విపరీత పోలీస్ ఫోర్స్ను ప్రయోగించి సడన్గా అసలు సమాచారం లేకుండా, హిందూ సంఘాలకు తెలియకుండా తెలియపరచకుండా, కనీస నోటీస్ ఇవ్వకుండా ఈ దేవాలయము ఫలానా రోడ్డుకు అడ్డంగా వస్తుందని కానీ, లేకపోతే తను ఒక ప్రైవేట్ ఆస్తి యొక్క భాగస్వామ్యంలో తను క్లెయిమ్ చేశాడని కానీ, లేదా హైడ్రా నిబంధనలకు వ్యతిరేకంగా ఉందని కానీ ఎలాంటి నోటీసు లేకుండా ఎలాంటి నోటీసు లేకుండా ఏకాఏకిన కూల్చేశారు. అంటే ఏ సమాజం ఎటు వెళుతోంది అంటే హిందువులు ఎనభై శాతం కలిగిన హిందువులు ఏం చేసినా భరించాల్సిందేనా? అదే వీళ్ళు ఇంత ధైర్యంగా ఎలాంటి నోటీస్ లేకుండా ఈ కూల్చేసిన ఈ గనులు అదే రోడ్డుకు అడ్డంగా ఉన్న దర్గాలను లేదా మసీదులను కూలగొట్టగలరా? లేదా చర్చిలను కూలగొట్టగలరా? ఆ ధైర్యం వీళ్ళకుందా? కనీసం వాటికి జోలికి పోవడం లేదు. హైడ్రా పేరుతో పేదలకు సంబంధించిన అందరి ఇండ్లను కూలగొడుతూ వాళ్ళను రోడ్డు పాలు చేస్తున్న ఈ కుహనా సెక్యులర్ రాజకీయ నాయకులు అదే ఫాతిమా సల్కం చెరువులో సల్కం చెరువులో ఫాతిమా కాలేజీని చెరువు నడిబొడ్డున కట్టారు, చెరువు నడిబొడ్డున కట్టారు. దాని జోలికి పోయే సాహసం మాత్రం చేయడం లేదు. ఇంకా అందులో విద్యార్థుల భవిష్యత్తులు దెబ్బతింటాయి అని చెప్పేసి సన్నాయి నొక్కులు పలుకుతున్నారు, కోకిల పాటలు పాడుతున్నారు. మరి ఇక్కడ హైడ్రా ఈ ఈ ఎవరైతే ఈ పేదలు ఈ హైడ్రా పరిధిలో ఉన్నారు, నివసిస్తున్నారు అని చెప్పి వాళ్ళను సడన్గా ఏకాఏకిన వాళ్ళ ఇండ్లను కూల్చేసి వాళ్ళను రోడ్డు పాలు చేస్తే వాళ్ళ జీవితాలు రోడ్డు పాలవుతున్నాయన్న సంగతి ఈ కుహనా రాజకీయ నాయకులకు అర్థం కావడం లేదా? మరి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా హనుమాన్ దేవాలయాన్ని కూలగొట్టడానికి వీళ్ళకి మనసు ఎలా ఒప్పింది? అలాంటి మనస్త అలాంటి మనస్తత్వం కలిగిన అంత ధైర్యంగా ఉన్న వీరు మరి రోడ్డుకు అడ్డంగా అనేక దర్గాలు ఉన్నాయి.
రోడ్డు మధ్యలో, ఇంకా రోడ్డుకు అడ్డంగా కూడా కాదు, రోడ్డు మధ్యలో ఉంటాయి దర్గాలు. మరి కూలగొట్టగలరా వీళ్ళు? అంత ధైర్యం వీళ్ళకుందా? లేదు. ఒకసారి మీరు చూడండి, వీడియోలు చూడండి ఎలా ఉన్నాయో పరిస్థితి అక్కడ. మాధవీలత కూడా ఇప్పుడు బీజేపీ నాయకులు మేము హిందుత్వానికి సపోర్ట్గా ఉంటామని చెప్పుకున్న బీజేపీ నాయకులు కూడా ఎవరు అటువైపు వచ్చిన దాఖలాలు కనబడడం లేదు. కేవలం ఒక మాధవీలత మాత్రమే అక్కడికి వచ్చి అసలు మేము ఈ ఈ దేవాలయాన్ని ఎలా కూలగొడతారండి అని చెప్పి ప్రశ్నించింది.
దేనికి కోఆపరేట్ చేయను?
ఏమంటారు పోలీసు వాళ్ళు?
కోఆపరేట్ చేయాలంట నేను. నాకు అన్ని తెలుసు అంట. ఏం తెలుసో నాకు తెలియదు. మరి మరి దొంగ దొంగ దొంగగా కట్టిన హైడ్రా కింద మస్జిదులు దర్గాలు వస్తలేవా? వస్తలేవా?
మరి మీరు ఏమంటారు ఇప్పుడు? అంటే సర్కారు భూములలో ఇప్పుడు అన్ని ఉన్నాయి, మరి వాటి కూడా కూలగొట్టాలంటారా?
నువ్వు ఏదైనా ముందు కూలగొట్టేటప్పుడు సరి సమానంగా కూలగొట్టే లిస్టు బయటిది. వర్షిప్ యాక్ట్ వర్షిప్ యాక్ట్ అంటావు. ఎంఐఎం వాళ్ళవన్నీ దాచుకొని కూర్చున్నవాడా? వంద ఏళ్ల క్రితం అమ్మోరు గుడి, నిన్న బోనాలు చేసుకున్న అమ్మోరు గుడి వర్షిప్ యాక్ట్ కింద రాదా? వందేళ్ళంటే ఏంది? స్వతంత్రం కన్నా ముందు ఏమన్నా అర్థం ఉందా ఇది? పొద్దున్న లేచినప్పటి నుంచి గుళ్ళు కొలగొడతామంటారు, ఎస్సీ ఇళ్ళు కొలగొట్టమంటారు, ఆ మూసీ నది పక్కన కూలగొడతారు. న్యాయం లేకుండా అయిపోయింది ఇక్కడ. ఏంది? ఎందుకు వేస్తున్నారు వాళ్ళందరినీ వ్యాన్లో? ఎందుకు? అది చూడండి, ఎందుకు వేస్తున్నారు వ్యాన్లో?
ఒక బజరంగ్ దళ్ వాళ్ళను విహెచ్పి వాళ్ళు తప్ప ఇంకొకరు అడికొచ్చి కనీసం ప్రొటెస్ట్ చేసిన వాళ్ళు లేరు, కనీసం నిరసన తెలిపిన వాళ్ళు లేరు. అరే హిందూ సమాజం ఎటుపోతుంది? లేకపోతే హిందూ సమాజం ఇంత బలహీనంగా ఉన్న దృష్టిలో పెట్టుకునే వీళ్ళందరూ ఇలా పెట్టరేగిపోతున్నారా ఏంటి? కేవలం ఒక వ్యక్తి కోసం ఇప్పుడు వికారాబాద్లో మనం సంఘటన చూసినట్లయితే ఒక ముస్లిం వ్యక్తి కోత కోసము ఐదు వందల కుటుంబాలను రోడ్డు పాలు చేశారు. వికారాబాద్లో ఒక నాయి బ్రాహ్మణ షాపులు నడుపుకునే ఒక మంగళి షాపు కోసం ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. సమాజంలో బ్రతకడానికి ఎన్నో రకాలైన వ్యాపారాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. వెనకట్లకే కాదు, యాభై ఏళ్ళ కిందటి పరిస్థితి ఇప్పుడు లేదు. చే అసలు పని చేసేవాడు లేడు సమాజంలో, చేయించుకునేవాడు ఉన్నాడు తప్ప మన భారతదేశంలో ఇవాళ చేసేవాడు లేడు, పని చేసేవాడు లేడు. పలుకుతారు ఉద్యోగం లేదు, నిరుద్యోగం ఉంది, దేశంలో పని లేదు, ఆ నిరుద్యోగిత పెరిగిపోతుంది అనుకుంటూ మేధావులు గద్దెలనెక్కి ప్రశ్నిస్తూ ఉంటారు ప్రభుత్వాలను. కానీ వాస్తవానికి బేస్మెంట్లో వచ్చి చూసినట్లయితే ఉద్యోగ రేటు ఎంత ఘోరంగా ఉందంటే అసలు దొరకట్లేదు మనుషులు, ఒక పని చేయడానికి మనుషులు దొరకట్లేదు.
అంతటి వ్యత్యాసం ఉంది. అంటే ఇంతటి అవకాశాలున్న సమాజంలో ఒక కులాన్ని, ఒక వృత్తిని నిర్మూలించేందుకు ఒక ముస్లిం వ్యక్తికి హైకోర్టు తలుపులు తెరిచి రెండు రోజుల్లోనే తీర్పిచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. హిందువులను ఇక్కడున్న ప్రభుత్వాలు కానివ్వండి, ఇక్కడ సెక్యులర్ రాజకీయ నాయకులు కానివ్వండి, ఏ విధంగా మభ్యపెట్టి మాయ చేసి అనగదొక్కాలని చూస్తున్నారు. వాడెవడో కాదు, మళ్ళీ హిందూ మన హిందువే, ఈ పని చేసేది కూడా హిందువే. ఇంకా ఇంకా కొన్ని దేవాలయాల్లోనట మొన్న చూశాను, ఒక దేవాలయంలో పది శాతము ముర్స్ హిందూ దేవాలయానికి సంబంధించిన ఒక దేవాలయానికి వచ్చిన ఆదాయంలో పది శాతం ముస్లిం ఆ ఏరియా మసీదు కంట, ఇంకొక పది శాతం చర్చి కంట. మరి రూల్ పాస్ చేయండి సపరేట్గా, హిందువుల ఆస్తులన్నీ కూడా ముస్లింలకు క్రిస్టియన్లకు దారాదత్తం చేశామని చట్టం చేసి పడేయండి. మన్మోహన్ సింగ్ చేశాడు కదా వక్ఫ్ బోర్డు పేరుతో, వక్ఫ్ బోర్డు పేరుతో ఒక చట్టాన్ని చేసి పెట్టాడు కాబట్టి మీరు కూడా ఓ చట్టం చేసి పడేయండి. హిందువులకు ఆస్తి హక్కు లేదు, హిందువులకు దేవ దేవ దేవుణ్ణి మొక్కుకునే హక్కు లేదు, హిందువులకు కనీసం ఎంటుకలు కత్తిరించుకునే హక్కు కూడా లేదు, హిందువులకు ఎలాంటి హక్కు లేదు, హిందువులకు ఆస్తి హక్కు లేదు, హిందువులకు వివాహ హక్కు చట్టం లేదు, ఏ చట్టాలు లేవు. ఉన్నదల్లా మైనారిటీ వర్గాలకు, ముస్లిం క్రిస్టియన్ చర్చ్ వర్గాలకు మాత్రమే హక్కులు ఉన్నాయి, వీళ్ళందరి ఆస్తులు కూడా వాళ్ళకే అని చెప్పి ఒక చట్టాలు చేసి పడేయండి. ఏ లొల్లి పోతుంది, పీడా పోతుంది. కానీ మభ్యపెడుతూ చట్టాల మాటున రాజ్యాంగం మాత్రము స్వేచ్ఛ, ఒకరి ఇంకా బతకగలిగే స్వేచ్ఛనిచ్చింది, ఇంకొక జీవితాన్ని హరించమనే స్వేచ్ఛనిచ్చిందా ఆ రాజ్యాంగం? అదే రాజ్యాంగం నేను అడుగుతా ఉన్నాను మా janamgonthu వేదికగా. ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు నా వెనుక కనబడుతున్న ఈ వీడియోలన్నీ మీరు చూస్తూ ఉన్నారు కదా, పరిస్థితి ఎక్కడికి దాపురిస్తూ ఉంది. ఇది ఇలా ఉంటే హిందూ సమాజం మేల్కొలక మానదు. మిమ్మల్ని అందరినీ ఏ అధికారంతో మీరందరూ ఈ పనులు చేస్తున్నారో ఆ అధికారంతోనే మిమ్మల్ని అందరినీ కూడా అదే చెట్టుకు వేలాడదీయక మానదు. అదే రాజ్యాంగం అనే చెట్టుకు మిమ్మల్ని అందరినీ వేలాడదీయక మానదు. వస్తుంది పౌరుషము. దాదాపు వెయ్యి సంవత్సరాలు, ఎనిమిది వందల సంవత్సరాలు తురుష్కులు, రెండు వందల సంవత్సరాలు బ్రిటిషోడు మమ్మల్ని ఒక మైండ్ వాష్ లాగా మీరింతే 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 అనుకుంటూ ఒక మైండ్ వాష్ లాగా విభజన వాదంతో దూరం పెట్టి అనగదొక్కి అనగదొక్కి మా మెదళ్ళను, అంటే మా తెలివి తేటలను కూడా అనగద్రొక్కి ఇవాళ స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలకు కూడా ఇంకా అనగదొక్కాలని చూస్తే ఇక్కడ అణిగిపోయేవాడెవడు లేడు.
ఖచ్చితంగా హిందూ సమాజం మేల్కొంటుంది, హిందూ సమాజం దీనిపై తిరగబడుతుంది. ఏ అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి హిందూ సమాజం తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, మిమ్మల్ని లేకుండా చేస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి. జై హింద్, భారత్ మాతాకి. జై.